పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రధాన కూడలిలో పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ ఆధ్వర్యంలో పోలీస్ జాగిలాలతో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ ఆధ్వర్యంలో రామగుండం సిపి శ్రీనివాస్ ఆదేశాల మేరకు రైల్వే స్టేషన్ బస్టాండ్లో పోలీస్ జాగిలంతో తనిఖీలు నిర్వహించారు. మత్తు మాదక ద్రవ్యాలు అక్రమంగా తరలిస్తున్నారని సమాచారంతో తనిఖీలు నిర్వహించామని, మాదక ద్రవ్యం లేని సమాజ శ్రేయస్సు కోసం పోలీసులు ఎల్లప్పుడూ తనిఖీలు చేస్తామన్నారు ఏసీపీ. సమాజంలోని ప్రతి పౌరుడు యూనిఫామ్ లేని పోలీసులా ఉండి మాదక ద్రవ్యం లేని సమాజాన్ని నిర్మించడానికి తోడ్పడాలని అన్నారు.
ప్రత్యేకంగా మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు ట్రైనింగ్ చేసినటువంటి డాగిని దీన్ని ప్రత్యేకంగా తెప్పించారు మా సిపి గారు, మా డీసీపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము అనుమానాస్పద ప్రదేశాలు, అట్లాగే మన ఆర్టీసీ బస్ స్టాండ్ మీరు చూస్తున్నారు, ఇప్పటిదాకా చెక్ చేశాం. ఆర్టీసీ బస్ స్టాండ్, అట్లాగే రైల్వే స్టేషన్, పెద్దపల్లి రైల్వే స్టేషన్ ఉన్నటువంటి ప్రయాణికులకు సంబంధించి బ్యాగులు కావచ్చు, ఇంకా అనుమానాస్పద ప్రదేశాలు, కార్గో, టీఎస్ఆర్టీసీ కార్గో కావచ్చు, ఇవన్నీ బైక్స్, కార్లు ఇవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. మీరు చూశారు. మనకేంటంటే స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద, చిన్న ఇన్ఫర్మేషన్ మీద అనుమానం వచ్చి ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఒక బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ కాకుండా అన్ని ప్రదేశాలు, అనుమానాస్పదమైన ప్రదేశాలు అన్నింటిలో కూడా ఈరోజు ఈ డాగ్తో చెక్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ చిన్న అనుమానం ఉన్నా కూడా మేము ఇమ్మీడియట్ ఈ డాగ్ కూడా పిలిపించి చెక్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రజలకు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే.